జూనియర్ తీరా. అదేవిధంగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా దేవరా.
రావు గారు అన్నంబొట్లవారిపాలెం. ప్రదర్శనకు 6 సైజు బండల దాత కీర్తిశేషులు కొనకంచి వెంకటేష్ చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు కొనకంచి సుబ్బారావు గారు అన్నంబొట్లవారిపాలెం.
జూనియర్ తీరా ఏం చెప్పాను?
గిత్తల యాజమానులకు భోజన వసతి కల్పించిన వారు VK Seeds Private Limited Buddempudi Kiran Kumar గారు అన్నంబొట్లవారిపాలెం.
దేవర.
గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు శాలువాలు బహూకరించిన దాత కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleum, Martur, Bapatla జిల్లా. మా ఈ కార్యక్రమానికి సహాయ సహకారములు అందించిన వారు కొనకంచి శివనాగేశ్వరరావు గారు, గోరంట్ల వెంకట్రావు గారు, గోరంట్ల శ్రీనివాసరావు గారు, నర్రా హనుమంతరావు గారు, చెన్నుపాటి నాగభూషణం గారు, గోనుగుంట హనుమంతరావు గారు, నర్రా శివయ్య గారు, చెన్నుపాటి మహేష్ గారు, కొత్తపల్లి వెంకటరమణ గారు, నర్రా రామాంజనేయులు గారు, మాదాల సుబ్బారావు గారు, దొడ్డా వెంకటేశ్వర్లు గారు, నాగబోయిన భార్గవ ప్రసాద్ గారు, చెరుకూరి శేషుబాబు గారు. ప్రతి జతకు క్యాలెండర్ బహూకరించిన దాత కృషి జీవన్ వ్యవస్థాపకులు శ్రీ పెంటాడ శరత్ బాబు గారు, మార్టూరు, బాపట్ల జిల్లా. శ్రీ అత్తూరి భవానీ గారు, వీరన్నపాలెం గ్రామం, బాపట్ల జిల్లా, 3000 రూపాయలు. ప్రాంగణముకు లైటింగ్ వేయించిన వారు Preventive India Private Limited, Vijayawada, Hyderabad. Tractor సహకారం
రానివని పిలుస్తున్నారు.
గారు. పొట్టేళ్ల బల ప్రదర్శన 12-1-2025. ఒకటో ప్రైజ్ 40,116 రూపాయలు మాలెంపాటి రమేష్ బాబు గారు, స్వర్ణ గ్రామం, MRB group of companies, Vijayawada. రెండవ ప్రైజ్ 25,116 రూపాయలు శ్రీనివాసరావు గారు, మాపురం, నాదెండ్ల మండలం, నాగబైరు సురేష్ గారు, కావూరు లింగంగుంట్ల, 10,000 రూపాయలు.
జూనియర్ దేరా దేవరా జత ప్రదర్శనకు వస్తున్నాయి.
మూడవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు మద్దాల ప్రసాద్ గారు, కావూరు లింగంగుంట్ల.
ఆహా,
కీర్తిశేషులు మొవ్వ బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవడు జగదీష్ గారు 5,000 రూపాయలు, మార్టూరు. నాలుగవ ప్రైజ్ దాతలు 5,116 రూపాయలు. కీర్తిశేషులు మువ్వ బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవడు జగదీష్ గారు 5,000 రూపాయలు, మార్టూరు.
ఏముండదు అంటే ఏందంటే
జూనియర్ ధీరా అంటే ఇది.
ఇదే
దేవరా.
పోరుగాథ విభాగం న్యూ జూనియర్ 16/1/2025.
జూనియర్ తీరా కొత్త పాటకు వచ్చింది కదా నువ్వు పెట్టిన వీడియో.
అది కాదు అది.
ఒకటో ప్రైజ్ దాతలు 25,116 రూపాయలు.
అది ఈ దీని పేరు కూడా తీసేసినట్టు
Vibrant Signature India Private Limited, Hyderabad. రెండవ ప్రైజ్ దాతలు ఇండియా ప్రైవేట్ లిమిటెడ్, హైదరాబాద్.
నీట్లో పెట్టినలే.
ఆరవ ప్రైజ్ దాతలు 8,116 రూపాయలు. Ramakrishna Housing Private Limited, Vijayawada. ఏడవ ప్రైజ్ దాతలు 7,116 రూపాయలు. Vibrant Signature India Private Limited, Hyderabad.
నువ్వు లేపుతున్నావు.
ఏంది చెప్తున్నావు?
ఎనిమిదవ ప్రైజ్ దాతలు
మంచి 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 ఆర్కే చేత వచ్చినప్పుడే కట్ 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 అవుతుంది.
6,116 రూపాయలు. రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్, విజయవాడ.
ఏమి
ఒకటే పరి పడిపోతుంది, ఏం చేసేది?
ఎనిమిదవ ప్రైజ్ దాతలు 5,116 రూపాయలు.
ఇప్పుడు ఫుల్గానే ఉంది.
Vibrant Signature India Private Limited, Hyderabad.
బాగానే ఎగుతున్నారు.
తొమ్మిదవ ప్రైజ్ దాతలు
ఎగ్గినాం.
78 వచ్చినారు, నాది ఎంత ఉంది?
5,116 రూపాయలు.
99. ఎంత ఉంది?
Vibrant Signature India Private Limited, Hyderabad.
20 ఎక్కువ ఉంది అంతే.
10వ ప్రైజ్ దాతలు 4,116 రూపాయలు. Ramakrishna Housing Private Limited, Vijayawada.
చూడు, దానికి ఒక లైక్ ఎక్కువ పెట్టినారు దీనికి.
కృష్ణ యాదవ్ యూత్ బయలువారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి.
చూపించే
15వ
దడ్డా వెంకటేశ్వర గారిని ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
దాతలు ప్రైవేట్ లిమిటెడ్ దుగ్గరపూడి కిరణ్ కుమార్ గారు, అన్నంబొట్లవారిపాలెం.
ఫోటో పెట్టరా నాకు అది. మేము దిగిన ఫోటోలు
శ్రీ శంకాల
ఫోటోలా పెట్టాలా?
అసలు యూట్యూబ్లో వదలాలి మమ్మల్ని, మా ముగ్గురిని.
నువ్వు మీరు ముగ్గురు లేచిరానంటే కుర్చీలో మా ఇదే ఏమంటారు?
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
116 రూపాయలు. కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారి రామాలయం ధర్మకర్త జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభొట్లవారిపాలెం. మూడవ ప్రైజ్ దాత 60,116 రూపాయలు. పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ ప్రైజ్ దాతలు 50,116 రూపాయలు. కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు 40,116 రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంభట్లవారిపాలెం. ఆరవ ప్రైజ్ దాతలు 30,116 రూపాయలు. కీర్తిశేషులు పిన్నింటి కోటేశ్వరమ్మ రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పిన్నింటి రామచంద్రరావు గారు అన్నారు.
దొడ్డా వెంకటేశ్వర్లు గారిని జత యజమానిని సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎనిమిదవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు.
లైట్ బోయలుతుంది వెనక.
కీర్తిశేషులు గండు వెంకటేశ్వర్లు నాగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు, టీడీపీ యువ నాయకుడు అన్నారు.
ఏడా ఇది ఫ్యాన్ ఇది.
తొమ్మిదవ ప్రైజ్ దాతలు 10,116 రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు వీరరాఘవమ్మ గారి జ్ఞాపకార్థం
ఎగ్జిబిషన్ జత త్వరగా ఉండాలి.
కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు అన్నారు.
పోలీసు
జత యజమానిని గౌరవంగా సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా క్యాలెండర్ బహుకరిస్తున్నారు దొడ్డా వెంకటేశ్వర్లు గారు, గోనుగుంట్ల హనుమంతరావు గారు.
యుఎస్ కేటగిరీ విభాగం 12 నిమిషాలు.
కూడా ఇటు కూడా ఓకే.
సాయిబాబా వారి హైదరాబాద్. రెండవ ప్రైజ్
ఒకరు ఇటు పక్కకు రండి, ఒకరు ఇటు పక్కకు.
నువ్వు నిలబడితే ఎందుకు పడతలేదన్నా? ఓకే,
ఎద్దే అసలు కావాలా దీంట్లో.
కానీ వాళ్ళు స్పీడ్ చేయాలండి. ఇంకో జత ఉంది, పోటీలో కాదు, ఎగ్జిబిషన్ మాత్రమే. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం రెడీగా ఉండాలి. ఈ జతతో పోటీలు పూర్తవుతాయి ఆరుపల్ల విభాగంలో. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 8 మంది కూడా అందుబాటులో ఉండాలి. జూనియర్ తీర కుడివైపు గిత్త, దాపుడు గిత్త దేవర.
ఎంఐ.
ఎంఐ ఎంఐ ఎంతసేపు కాదు. అదిగో తిను. అరే.
జూనియర్ దేవర కుడివైపు గిత్త, దాపుడు గిత్త దేవర. శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కళావతిపురం, పల్లె మండలం, బాపట్ల జిల్లా.
హలో
కుడివైపు గిత్త గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లిపురం మండలం, బాపట్ల జిల్లా దేవర.
హలో, ఎవరు? అవునన్నా, అన్నవట్ల వారి పాలెం
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అన్నా. అవునవును
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్నా, చేయలేదన్నా. సరే సరే అన్న, సరే సరే.
ఎగ్జిబిషన్ రెడీ చేసుకోవాలి త్వరగా. అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం, చీరాల మండలం, రెడీ చేసుకోవాలి త్వరగా. జత అయిపోయేటప్పటికి అక్కడ రెడీగా ఉండాలి మెయిన్ గేట్ దగ్గర. బహుమతులు ప్రదానం కార్యక్రమం ఉంది, మీరు త్వరగా తీసుకురావాలి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ప్రతి ఒక్కరు లైవ్.
ఒక చేతితో మహమ్మదా.
జూనియర్ ధీరా దేవర
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. జూనియర్ తీరా దేవరా. పర్వాలేదు, దేవరనే. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 58 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జూనియర్ తీరా కుడివైపు కింద, డాక్టర్ కింద దేవర.
4800 అన్న ఆర్కే బాబాయ్ స్కోరు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 7 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
దేవరా ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
అరుణ్ అన్న హాయ్ అన్న.
నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఆహా! ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, రాయుడు సుబ్బారావు గారు గంగంపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా. దేవరా 2. ఆహా! ఉపయోగించాలి.
రావాలి. ఎగ్జిబిషన్ జత రెడీగా ఉండాలి. ఎగ్జిబిషన్ జత అంగమండలి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చల్లగొండ ఆటో డ్రైవర్ నువ్వు ఎక్కడున్నా కానీ నీ బండి దగ్గరికి వెళ్ళాలి, ఆటో దగ్గరికి వెళ్ళాలి. ఆహా దాపరిగత్త తీరా టూ కుడివైపు గత్త దాపరిగత్త దేవర. ఆహా నాగబెంకటరావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా ఒక చేతితో, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం మల్లిపురం మండలం బాపట్ల జిల్లా. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగవేల వెంకట్రావు గారు కొల్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా ప్రదర్శన ఉన్నాయి. తీరా దేవరా.
అన్న రేపు ఉదయం RK bulls,
5 నిమిషములు ఉన్నది.
RR bulls ఉన్నాయన్న. రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగంలో మన ఛానల్ లైవ్ ఉంటుందన్న.
బతిలాడతావేమరా? సన్ దొరికినప్పుడు బండకి చెండు పెడిచేయి, చెండు కింద కూర్చున్నాయి.
ఆహా 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. ఒక చేతితో సమయం 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 128 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. 128 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం 2 నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 128 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. థర్మాకోల్ను ఒక్క చేతితో ఉపయోగించాలి. అవతల పట్టుకోకూడదు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 128 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 128 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఈ జతతో పోటీలు పూర్తవుతాయి. 128 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. 30 సెకండ్లు ఉన్నది.
అన్నా ఎక్కడ
ఆహాహాహా!
ఎక్కినావు ట్రైను?
ప్రస్తుతానికి నాలుగో స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఒక చేతితో సమయము పూర్తయినది.
ఆరులోనా?
రావాలి, ఎగ్జిబిషన్ జత రావాలి.
సరే సరే సరే, అయిపోయింది. ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఎక్కడ దాకా ఏంటి? Correct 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 correct. సరే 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 అన్న, నువ్వు అన్నం తినడానికి ఏడన్నా ఆపినప్పుడు ఫోన్. సరే సరే. ఎగ్జిబిషన్ జత అన్నా, తాడు కంట్లో పడుతుంది, తాడు కంట్లో పడినా.
నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా.
రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. తీరా 2 దేవర గత లాగిన దూరము 3557 అడుగుల 10 అంగుళములు. 3557 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, సంతృష్ణ చౌదరి గారు, వెట్టపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం అరుణాచలం జత 4800 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ స్థానాన్ని 2, 3 బహుమతులు రెండు జతల వారు కైవసం చేసుకున్నారు. సరి సమానంగా లాగి సరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది. రెండవ బహుమతిని, మూడవ బహుమతిని. ఈ రెండవ స్థానాన్ని, మూడవ బహుమతిని కైవసం చేసుకున్నవారు మోకుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. నల్మాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు.
నేను నెంబర్ ఇస్తా కానీ.